హలో ఎవ్రీవాన్, తిరుమల కొండపై ఉన్న ప్లేసెస్ అన్నీ విజిట్ చేసేసరికి ఆఫ్టర్నూన్ త్రీ ఓ క్లాక్ అయిందండి. అందరికీ చాలా ఆకలేసింది, అందరు చాలా ఆకలితో ఉన్నాము. వచ్చేటప్పుడే చూసినాం కదా వెంగమాంబ అన్నప్రసాద కేంద్రాన్ని, ఇక్కడనే తిందామని అనుకున్నాం. అప్పుడే కరెక్ట్ టైంకి రీచ్ అయినాము. ఇక్కడ నుంచి గుడి వ్యూ కూడా కనిపిస్తుందట అండి. లోపలికి వెళ్ళినాము. ఎంట్రన్స్లోనే మనకు ఒక అద్భుతమైన త్రీ డీ పెయింటింగ్ కనిపిస్తుంది అండి. ఒక సైడ్ గరుత్మంతుని విగ్రహం, ఒక సైడ్ హనుమంతుని విగ్రహం ఉంటుంది. చాలాసేపు చూసినాము ఈ పెయింటింగ్, చాలా అంటే చాలా బాగుంది. ఎవరు వేసింది అనేది కూడా చూసినాము, కానీ మెన్షన్ చేసలేదు. చాలా అంటే చాలా బాగుంది పెయింటింగ్. అసలు అర్థం ఏంటిది అని చూస్తే ఇక్కడ బోర్డు మీదనే మెన్షన్ చేసి ఉందండి. ఈ పెయింటింగ్ శేషాచల శిఖరాల్లో వెలిసి ఉన్న పంచ దివ్యక్షేత్రాల ఊహా చిత్రం అట అండి. ఈ పంచక్షేత్రాలు ఏంటంటే శ్రీశైలం, త్రిపురాంతక, మహానంది, అహోబిలం నుంచి తిరుమల వరకు ఆయా క్షేత్రాల్లో వరుసగా వెలిసిన దేవతామూర్తుల చిత్రాలను రూపొందించబడిందంటే ఈ పెయింటింగ్లో. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది పెయింటింగ్. ఇంకొంచెం ముందుకు వెళ్తే ఒక విగ్రహం కనిపిస్తుందండి. ఇది వెంగమాంబ గారి విగ్రహము. మధ్యలో విగ్రహం ఉండి చుట్టూతా మంచి గ్రీనరీ ఉందండి, చాలా బాగుంది. వెంగమాంబ గారు వెంకటేశ్వర స్వామికి పరమ భక్తురాలంట. చిన్నప్పుడు తను పుట్టినప్పటి నుంచే స్వామివారిని పూజించుకుంటూ స్వామివారి ధ్యానంలోనే ఉండేదంట. ఈ అన్నప్రసాద కేంద్రానికి కూడా ఆమె పేరే ఉంది కదా. తర్వాత లోపలికి వచ్చేసినామండి అన్నం తినడానికి. చాలా మంది ఉన్నారు కానీ ఎవ్వరికీ ఏ ఇబ్బంది లేదు. తర్వాత మాకు కరిటాకు వేసిండ్రు, దాంట్లో ఒక పచ్చడి, ఒక క్యాలీఫ్లవర్ కర్రీ, ఒకటి స్వీట్ పరమాన్నము వేసిండ్రు. తర్వాత అన్నము, సాంబారు, రసము, మజ్జిగ ఇవన్నీ ఉన్నాయి. చాలా ఇష్టంగా కడుపు నిండా తిన్నాము. నిజం చెప్తున్నా, ఈ ట్రిప్ మొత్తంలో మేము కడుపు నిండా తిన్నది ఇక్కడనే అండి. ఇంకా తర్వాత మాకు అన్నమే సరిగ్గా దొరకలేదు, ఇక్కడనే కడుపు నిండా తిన్నాము. చాలా అంటే చాలా బాగుంది. సాంబార్ అయితే సూపర్ టేస్ట్ ఉంది. తర్వాత గుండు చేయించుకున్న వాళ్ళు గుండు చేయించుకున్నారండి. తర్వాత రూమ్కి వెళ్ళి వాళ్ళు స్నానం చేసిండ్రు. రూమ్ మొత్తం వెకేట్ వేసేసినాము, ఎందుకంటే ఇక్కడ ఉండం. ఇంకా కిందికి వెళ్ళి టోకెన్ తీసేసుకొని మళ్ళీ ఎర్లీ మార్నింగ్ దర్శనానికి వెళ్తాం. అంతసేపు విష్ణు నివాసంలో ఉందాం అనుకున్నాము. అయితే లగేజ్ కౌంటర్ దగ్గరికి వెళ్ళినాము. పైన లగేజ్ పెడదాం, మళ్ళీ కిందికి వెళ్ళి మళ్ళీ పైకి రావడమే కదా అని కౌంటర్ దగ్గరికి వెళ్తే ఒక్క లాకర్ కూడా లేదండి, మొత్తం ఫుల్ అయిపోయి ఉన్నది. చాలా దారుణంగా ఉంది అక్కడ పరిస్థితి. అక్కడనే మస్తు సేపు అయిపోయింది, వన్ అవర్ దాకా చూసినాము లాకర్ కోసం. కానీ అంత మన మంచికే అని తర్వాత తెలిసింది. ఎందుకు ఎట్లా అనేది నేను చెప్తా వినండి. తర్వాత కిందికి వెళ్ళిపోయినాం. కిందికి వెళ్ళి మేము దిగడము, మేము ఎక్కడ దిగినామంటే భూదేవి కాంప్లెక్స్ దగ్గర టోకెన్ తీసుకుందామని దిగినాము. మేము దిగడము అక్కడ ఉండేది ఏంటి, గేట్ ఓపెన్ చేయడం ఒక్కటే అయిందండి. ఆ జనాలను చూసి అసలు మా ఎవ్వరికి మాట రాలేదండి. ఎంతమంది జనాలు అంటే ఇట్లా గేట్ ఓపెన్ చేయగానే లైన్స్లో చాలామంది ఉన్నారు, చాలామంది ఉరికిండ్రు, చాలామంది ఇంకా బయట ఉన్నారు వెళ్ళడానికి. ఇంకా అసలు మాకు ఏం అర్థం కాలేదు, ఎట్లా మన దగ్గర టికెట్స్ లేవు, టోకెన్స్ కూడా లేకపోతే ఎట్లా దర్శనం చేసుకుంటామని అందరం టెన్షన్ పడ్డాము. అసలు యాక్చువల్ రోడ్డు మీద పడ్డామని చెప్పచ్చు, ఎందుకంటే పైన రూమ్ లేదు, వెకేట్ వేసేసినాము, టోకెన్స్ లేవు, దర్శనానికి టికెట్స్ లేవు, ఎట్లా అని చాలా బాధపడ్డామండి. అక్కడ గాలిగోపురం దగ్గర నామాలు కనిపిస్తాయి కదా, అక్కడనే మొక్కుకుంటూ కూర్చున్నాము. ఏంటి తండ్రి ఇట్లా వేస్తున్నాము, గుండు వేయించుకొని వచ్చినాము, ఇంకా దర్శనం చేసుకుందాం అనుకున్నాము, ఎట్లా ఎట్లా అని అంతా చాలా బాధపడ్డాము. అక్కడ అన్న అక్కడ ఉన్న వాళ్ళు కూడా చెప్పిండ్రు, సాటర్డే సండే మండే దాకా మాత్రం ఇదే పరిస్థితి ఉంటుందండి, అస్సలు తగ్గదు. మళ్ళీ ఒకవేళ టోకెన్ తీసుకుందామంటే ఒక పెద్దవాళ్ళే వెళ్ళడం కాదు కదా, ఇప్పుడు టెన్ ఇయర్స్ వరకు అంటే టోకెన్ ఉండదు, తర్వాత ఉన్న వాళ్ళు కూడా రావాలి, పిల్లలు కూడా రావాలి. ఆ లైన్లో పిల్లల్ని పట్టుకుని ఏం పోతామండి. నేను వీడియో తీయలేదు కానీ నేను షాక్లో వీడియో ఫోన్ ఏం చూ తీయలేదు. టూ మచ్ అసలు మాకే షాక్ అనిపించింది. అసలు కాదు అది కా అది అట్లా అసలు అయ్యే ప్రసక్తే లేదు. అందుకోసమే ఇక ఏం చేయాలో అర్థం కాదు, రోడ్డు మీద ఉన్నాము చెప్పాలంటే ఇంకేం చేయాలో అర్థం కాలేదు. ఇక చాలా డిస్కషన్ చేసుకొని ఇప్పుడైతే సాటర్డే సండే మండే దర్శనం అయితే లేదు, ఏం చేద్దాం, నెక్స్ట్ ట్రిప్ ఉంది మాకు అరుణాచలం పోయేది, ఇక ఏం చేస్తామని అరుణాచలం పోదాం అనుకున్నాం. మళ్ళీ వచ్చేటప్పుడు చేసుకుందాం, ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళు ట్యూస్డే నుంచి ఉండరు అని చెప్పిండ్రు. సో వెహికల్ మాట్లాడుకొని ఇక అరుణాచలంకి పోయినాము. చాలా బాధతోనే పోయినాము, కానీ తప్పది, ఏం చేయమంటే త్రీ డేస్ ఏం చేయలేము కదా, నెక్స్ట్ ట్రిప్ అయినా చూసుకొని రావాలని అరుణాచలం పోవడానికి పోయినాము. అయితే వెహికల్ మాట్లాడుకున్నాం కాబట్టి వాళ్ళు చెప్పిన కాణిపాకం ఉన్న గోల్డెన్ టెంపుల్ కూడా చూపిస్తామన్నారు. సరే అని బయలుదేరినాము. నైట్ లెవెన్కు ఏమో స్టార్ట్ అయినాము. అయితే పైన లగేజ్ కౌంటర్లో లాకర్ దొరకలేదు, అంత మన మంచికి అని. ఎందుకన్నా అంటే కింద మాకు టోకెన్ కూడా దొరకలేదు, టోకెన్ కూడా లేదు. మళ్ళీ మేము అరుణాచలం వెళ్ళాలంటే లగేజ్ అవసరము కదా, మళ్ళీ దానికోసం మళ్ళీ పైకి వెళ్ళాల్సి వచ్చేది ఒక లాకర్ దొరికేది ఉంటే. మళ్ళీ అప్పటికే టెన్ అయింది, మళ్ళీ పైకి వెళ్ళి మళ్ళీ కిందికి వచ్చి అంత ఆగమాగం అయ్యేది, దొరకందే మన మంచికి అందుకే అని అన్నాను. తర్వాత మేము రీచ్ అయ్యేసరికి ఫోర్ ఏమో అయింది. అప్పటికి కాణిపాకం ఆలయం ఓపెన్ చేయలేదు. మేము అక్కడనే ఫ్రెష్ అయిపోయినాము. అందరు చాలామంది ఉన్నారు, ఎందుకంటే ఫైవ్ థర్టీ నుంచి స్వా ఆ వినాయకుడిది నిజ రూప దర్శనం ఉంటుందట అండి. అందుకే చాలామంది ఫ్రెష్ అప్ అయి రెడీగా ఉన్నారు. ముందు క్లిప్స్లో సాంగ్స్ పాడుతున్నాం కదండి, ఇంత టెన్షన్లో కూడా సాంగ్స్ పాడుతున్నాము అనుకున్నారు. అయితే చాలా టెన్షన్ పడ్డాం, ఏడ్చినాము. అయితే ఇంకా మమ్మల్ని మేమే సంధాయించుకున్నాం. కొంతమందిని అడిగినాము, ఏం కాదు మరి ఏం చేస్తారు, తప్పదు కదా, దర్శనం కాకపోతే మీరు అక్కడ ఉండలేరు కదా అని చెప్పేసరికి మాకు మేము ఇంకా సంధాయించుకొని బయలుదేరినాము. అందుకే ఆ టెన్షన్ పోగొట్టుకోవడానికి సాంగ్స్ పాడినాము. తర్వాత ఈ నిజ రూప దర్శనానికి వన్ ఫిఫ్టీ రూపీస్ అండి ఈచ్ మెంబర్కి. ఆ టోకెన్స్ అన్ని టికెట్స్ అన్నీ తీసుకొని లైన్లో నిల్చున్నాము.
అయితే నిజంగా చెప్పాలంటే కాణిపాకం అని అనుకోలేదు, ఇది కూడా ఒకటి ప్లస్సే అనుకోవాలి కదండి. అనుకోంది దర్శనం అయిందంటే ఇది కూడా మనకి ఎక్స్ట్రా దేవ దేవుని దర్శనం అయింది. లేకపోతే మేము ట్రైన్లో వెళ్ళే వాళ్ళము అరుణాచలంకి. ఇట్లా కూడా ప్లస్ అయింది, కాకపోతే మనీ కూడా ఎక్కువే అయింది. మాకు ఈ త్రీ ప్లేసెస్కి ఎయిట్ థౌజండ్ ఏమో తీసుకున్నాడు ఆయనే, చాలానే అయింది మనీ. తర్వాత దేవుని మంచిగా దర్శనం చేసుకున్నాము, నిజరూప దర్శనం అండి. చాలా అదృష్టం ఉండాలి, అనుకోకుండా వచ్చి ఇంత మంచి దర్శనం అయింది. తర్వాత నెక్స్ట్ గోల్డెన్ టెంపుల్కి బయలుదేరినాము, వచ్చినాము కూడా. టెంపుల్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. కాకపోతే బ్యాడ్ లక్, అమ్మవారు మమ్మల్ని అనుగ్రహించలేదు. ఎందుకంటే అమ్మవారి దర్శనం కాలేదు. ఎందుకంటే ఇక్కడికి మేము వచ్చిన తర్వాత నార్మల్ దర్శనం లేదండి, వన్ ఫిఫ్టీ రూపీస్ మళ్ళీ ఈచ్ మెంబర్కి. సరేలే పెట్టుకొని అయినా వెళ్దామని అనుకున్నాము, కాకపోతే ఆ లైన్ కూడా స్టార్ట్ కాలేదు, ఇంకా టైం పట్టేటట్టుంది. లోపల కూడా చాలా టైం పడుతుందంట దర్శనం కావడానికి. మళ్ళీ ఏంటిదంటే మేము వ్యాన్ సుమో అతను ఉంటాడు కదా, అతను టైం చెప్పిండు, ఈలోపు అరుణాచలం రీచ్ కావాలి మనము, లేకపోతే ఇంకా ఎక్స్ట్రా మనీ అవుతుందని. ఇంకా ఇప్పటికే చాలా మనీ అయిపోయింది, ఇంకా ఎక్స్ట్రా మనీ అంటే ఇక్కడ వన్ ఫిఫ్టీ రూపీస్ పే చేసుకొని మళ్ళీ అక్కడ ఎక్స్ట్రా మనీ అంటే టూ మచ్ అయిపోతుంది కదా. అందుకోసమే బయట నుంచే మొక్కుకున్నాము. నార్మల్ దర్శనం ఉంది కానీ అది ఒక హాఫ్ అన్ అవరే ఉంటుందంట, నైన్ థర్టీ టు టెన్ వరకు, నైన్ థర్టీ టు టెన్ వరకు. మళ్ళీ తర్వాత స్పెషల్ దర్శనమే, మళ్ళీ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ నార్మల్ దర్శనం. అసలు నార్మల్ దర్శనం ఒక హాఫ్ అన్ అవర్ మాత్రమే ఉంది. తర్వాత ఇక్కడ కొన్ని ఫొటోస్ దిగినాము, మంచిగా మొక్కుకొని మళ్ళీ బయలుదేరినామండి. చూడండి ఎట్లా పడుకున్నారో. నిజంగా చెప్తున్నా, మేము వచ్చిన రోజు నుంచి ఎవ్వరికి నిద్ర లేదండి. అన్ని ట్విస్టులు, దర్శనాలు సరిగ్గా కాకపోవడం అట్లా ఉండే. తర్వాత చాలా అలసిపోయినరు పిల్లలు కూడా. కాసేపటికి అందరు లేచిండ్రు, కాకపోతే పిల్లలంతా డల్ అయిపోయినరు. అందుకోసమే ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న సాంగ్, నా ఫేవరెట్ సాంగ్ పుష్ప టూలో నుంచి సుసెకి సాంగ్ ప్లే చేసినామండి. ఇక అందరు పిల్లలు యాక్టివ్ అయిపోయి సాంగ్ పాడుతున్నారు. చిన్న పిల్లలకు కూడా నచ్చిందండి ఈ సాంగ్. మా చెల్లి వాళ్ళ చిన్న కూతురు అయితే విత్ ఎక్స్ప్రెషన్తో సహా డ్యాన్స్ వేస్తుంది, చాలా ఎంజాయ్ చేసింది. అట్లుంది మరి సాంగ్. మీకు కూడా ఇష్టమైన పుష్ప టూలోని ఈ సాంగ్ చాలా బాగుంది. కాకపోతే తమిళనాడు ఎంటర్ అయినాక టూ మంత్స్ వేడి అనిపించిందండి. ఎందుకంటే తిరుమలలో చాలా చల్లగా ఉంది, చాలా డిఫరెన్స్ అనిపించింది. అరుణాచలంలో కూడా చాలా వేడి ఉండే. కాకపోతే నా ఫేవరెట్ గాడ్ అయిన టెంపుల్ కాబట్టి దర్శనం చేసుకోవాలని చాలా హ్యాపీగా ఉన్నా, దర్శనం చేసుకుంటున్నాను. తర్వాత అరుణాచలంలోకి ఎంటర్ అయిపోయినాం. చాలా వేడి ఉందండి అరుణాచలంలో మాత్రము.
కాకపోతే ఇక్కడ రూమ్ లేదు, అదొక టెన్షన్ ఉంది. మంచి రూమ్ దొరకాలి, ఎందుకంటే ఎండ బాగుంది కాబట్టి. పిల్లలు కూడా ఉన్నారు కదా, అందుకోసం అదే డిస్కషన్ చేస్తున్నారు ఎక్కడ రూమ్స్ బాగుంటాయండి. చూడండి గిరి కనిపించింది, ఎంత బాగుందండి, ఆకాశాన్ని తాకుతుందా అన్నట్టుగా ఉంది. ఆ గిరి పైన చూడండి శివుడు కూర్చున్నాడా అన్నట్టుగా ఉంది. చాలా గూస్ బంప్స్ అనిపించినాయండి గిరి చూడగానే. తర్వాత లోపలికి వెళ్ళిపోయినాం. అయితే నైట్ గిరి ప్రదక్షిణ చేసినాము. అప్పుడు ఒక అద్భుతమైన ఘటన జరిగిందండి. అది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను, కంపల్సరీ చూడండి నెక్స్ట్ వీడియో. అంతవరకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Okay, bye.